అందరికీ భారీ షాక్ ఇచ్చారు చర్చిలో పెళ్లి చేసుకుని సుధీర్ రష్మిలు. ఇక వీరిద్దరూ చర్చిలో పెళ్లి చేసుకున్నారని తెలియడంతో చాలా మండిపడుతున్నారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి వీరిద్దరు చర్చిలో పెళ్లి చేసుకుంటారని ఎవరు కూడా ఊహించి ఉండరు. ఇద్దరు ప్రేమ పావురాలని చెప్పొచ్చు. ఇద్దరిని చూస్తే మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా అంటారు. ఎటు వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. కానీ వారి మనసులో మాట ఎవరికి కూడా ఎవరికి పంచుకోకపోవడం, అందరూ కూడా వీరిద్దరు ఫ్రెండ్స్గానే భావించి చాలా వరకు సెటైర్లు వేస్తూ మాట్లాడుతున్నప్పటికీ కూడా ఎవరిని కూడా పట్టించుకోకుండా వారి భవిష్యత్తు వైపు చూస్తూ వెళ్తారు సుధీర్ రష్మిలు. అలాంటి వీరిద్దరూ మరొక్కసారిగా పెళ్లి చేసుకున్నారని తెలియడంతో అందరూ కూడా షాక్ అయిపోతున్నారు. అది కూడా చర్చిలో పెళ్లి చేసుకోవడంతో మెగాస్టార్ చిరంజీవి చాలా చాలా షాక్ అయిపోయారట. వీరిద్దరు ఎప్పుడు చూసినా చర్చికి వెళ్ళలేదు, ఆ గుళ్ళకి గోపురాలకు వెళ్తూ దేవస్థానాలకు వెళ్తూ మరి వీడియోలు సోషల్ మీడియా వేదికగా పంచుకుంటారు. అలాంటి వారు చర్చిలో పెళ్లి చేసుకోవడం ఏంటి అని నేనైతే షాక్ అయిపోతున్నాను. ఎన్ని ఏదైతేనేం వారిద్దరైతే ఒకటయ్యారు కదా, అదే సంతోషం అంటూ కూడా మాట్లాడుకొచ్చారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.